ఆగస్టు పదిహేడు శని త్రయోదశి. త్రయోదశి శనివారం రోజున వస్తే దానిని శని త్రయోదశిగా వ్యవహరిస్తారు. శనివారం శ్రీమహావిష్ణువుకు ఇష్టమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినం. శని దోషం ఉన్నవారు ఈ రోజు శనిదేవుని పూజించడం వల్ల దోషం నుంచి విముక్తి లభిస్తుందట. అలాగే శని త్రయోదశి రోజున శనిదేవుని పూజించడం వల్ల కుటుంబంలో సుఖ శాంతులు నెలకొంటాయని పండితులు చెబుతున్నారు. శనిత్రయోదశి అనగా శనివారం ప్లస్ త్రయోదశి కలిసిన రోజు. దీనిని శనికి పవిత్రమైనదిగా భావిస్తారు. శని త్రయోదశి శనివారం రోజులో వచ్చే త్రయోదశి శనిత్రయోదశి అంటారు. శనిత్రయోదశి నాడు శనీశ్వరుడికి తైలంతో ఇక్కడ అభిషేకం చేస్తారు. నల్లటి వస్త్రాలు దానం చేస్తారు. కోర్టు కేసులు, శత్రువులు, రోగాలు, రుణాలు నుంచి విముక్తుల్ని చేయాల్సిందిగా మొక్కుకుని వారి కోర్కెలు తీరిన తరువాత మొక్కులు చెల్లిస్తుంటారు. ఈ రోజున ఒక వ్యక్తి చేయవలసిన పనులు. శని భగవానుడి ప్రతికూల ప్రభావాల నుండి మిమ్మల్ని మీరు విడిపించుకోవడానికి ఆయనకు ప్రార్థనలు చేయండి. జాతకం ప్రకారం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్నవారు తప్పకుండా శనిత్రయోదశి పూజలు చేసుకోవడం వలన శనిదేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. అంతేకాకుండా మకరరాశి, కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు. ఈ రెండు రాసుల వారు కూడా జాతక ప్రకారం శనిదోషాలు ఉన్నా లేకున్నా తప్పనిసరిగా శనిత్రయోదశి పూజ చేయించుకుంటే లేదా చేస్తే మేలు కలుగుతుంది. అలాగే వృశ్చిక రాశివారికి అర్ధాష్టమ శని ఉన్నందున ఈ రాశివారు కూడా శనిత్రయోదశి పూజలు జరిపించుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. శనిదేవుడి ప్రీతి కోసం ఏం చేయాలి? శనిత్రయోదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అభ్యంగన స్నానం చేయాలి. దగ్గరలో నవగ్రహాలు ఉన్న ఆలయానికి వెళ్ళాలి. అక్కడ నవగ్రహాలకు ప్రత్యేక పూజలను నిర్వహించాలి. ఈరోజు ప్రధానంగా శనీశ్వరుడిని ఆరాధించడం, తైలాభిషేకం చేయడం వల్ల జాతకంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. అంతేకాకుండా ఈరోజు నల్ల నువ్వులు నల్లని వస్త్రంలో ఉంచి తాంబూలం దక్షిణతో దానం చేస్తే జాతకం ప్రకారం ఏవైనా అరిష్టాలు ఉన్నా అవి తొలగిపోయి సర్వశుభాలు చేకూరుతాయని పండితులు చెబుతారు. శని దోష పూజ చేయండి. శని శాంతి పూజ చేయండి. శనివారం పేదలకు నల్ల బట్టలు పంపిణీ చేశారు. కాకులకు ఆహార పదార్థాలను అందించండి. పేద ప్రజలకు ఆహారం ఇవ్వండి. శని త్రయోదశి ప్రాముఖ్యత పాపాలను తొలగించడంలో సహాయపడుతుంది. శని ప్రతికూల ప్రభావాలను తొలగిస్తుంది. ప్రతికూల కర్మలను తొలగించే అవకాశం వ్యక్తికి లభిస్తుంది. ఆరోగ్యం మరియు సంపదను అందిస్తుంది. వ్యాధులను నయం చేస్తుంది. శత్రువుల నాశనానికి సహకరిస్తుంది.